తమ సమస్యల పరిష్కారం కోరుతూ నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరవధిక సమ్మెకు దిగారు. సమ్మె తొమ్మిదో రోజుకు చేరింది. దీక్షలో భాగంగా సెంటర్ల అంగన్వాడీలు భిక్షాటన చేశారు. ఈ దీక్షకు సిఐటియు గౌరవాధ్యక్షులు గుజ్జుల మల్లికార్జున సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 9 రోజుల నుంచి నిరసన చెబుతున్న సీఎంకి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం దారుణమన్నారు. మా సమస్యల్ని పరిష్కరించకుంటే సమ్మెని మరింత ఉధృతం చేస్తామని ప్ర‌భుత్వాన్ని హెచ్చరించారు.
అంగన్వాడీల సమ్మెలో భాగంగా ఈరోజు తొమ్మిదో రోజు. ఈరోజు నిరసన కార్యక్రమం భిక్షాటన చేయటం. అందులో భాగంగా ఈ సెంటర్లో, దుత్తలూరు సెంటర్లో భిక్షాటన అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ చేయటం మొదలుపెట్టిండ్రు. ఇది సిఐటి ఆధ్వర్యంలో జరుగుతుంది. అయితే జగను ఇన్ని రోజుల నుంచి ఈ సమ్మె చేస్తున్నా కూడా నిమ్మకు నీరెత్తినట్లు అట్నే చూస్తున్నాడు. కాబట్టి బలవంతాన స్కూళ్ళు, అంగన్వాడీ సెంటర్స్ తెరిపించడం కూడా ఇందులో భాగంగా చేస్తున్నారు. ఇది మానుకోవాలి. దొంగల్లాగా పోయి తాళాలు పగలగొట్టి సెంటర్స్ వశపరుచుకోవడం అనేది దొంగలు చేసే పని. ఇది జగను అధికారులు, సచివాలయ అధికారులు అయితేనేమి, పీడీఓ, పీడీ నుంచి కానీ, ఈ సూపర్వైజర్లు వీళ్ళంతా పోయి అంగన్వాడీ సెంటర్స్ తాళాలు పగలగొట్టి బలవంతాన ఆ సెంటర్స్ తీపిస్తుంటారు. తీపియచ్చు కానీ చదువు చెప్పడం ఎవరి నుంచి అవుద్ది? అంగన్వాడీలు ఎంతో కష్టపడి చిన్నపిల్లలు తమ పిల్లల్లాగా చదువు చెప్తుంటే ఈరోజు ఆయన జగను ఇది బలవంతాన ఈ కనీస కోరికలు అనేటి ఈ వినకుండా, చెప్పిన మాట వినకుండా ఈ విధంగా బలవంతం తెరిపించడం అనేది అన్యాయం. ఇది దొంగలు చేసే పనిగా మేము సిఐటియుగా మేము దీన్ని ఖండిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి అంగన్వాడీల కనీస కోరికలైనటువంటి కనీస వేతనం 26,000కు పెంచాలి. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి జీతాన్ని ఎట్టయితే పెంచారో అదే విధంగా పెంచాలి. రిటైర్డ్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి. అలాగే కనీస వేతనాలు ఖచ్చితంగా అమలు చేయాలనేది కూడా మేము చెప్తున్నాం. ఇవి ఇప్పటికైనా చేయాలి. లేని పక్షంలో ఈ కోరికలు తీరేంత వరకు జగను మొండి వైఖరి విడనాడి ఈ కోరికలు తీర్చేంత వరకు, ఈ డిమాండ్స్ ఒప్పుకునేంత వరకు కూడా మేము ఇక ఈ సమ్మె కార్యక్రమం చేస్తాను ఇందు మూలంగా తెలియజేస్తాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ 22nd నేను నెల్లూరు వస్తున్నాను, Dress Circle Shopping Mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22nd, Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall, Dress Circle Shopping Mall, Nartaki Centre, Nellore.